నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ అమరావతి ప్రజల మీద, మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన కొమ్మినేని శ్రీనివాస్ మొన్న అరెస్ట్ అయింది చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు supreme court లో ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. అయితే దీనికి స్పందించి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్లో ఏముందో తెలుసుకోబోయేందుకు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, కొమ్మినేని శ్రీనివాస్కు supreme court లో బెయిల్ మంజూరు చేసింది. అయితే దీనికి స్పందించి జగన్మోహన్ రెడ్డి ఒక ట్వీట్ పెట్టాడు. దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ఏదైతే ఉందో దాని గురించి నిజంగా చెప్పుకోవాలంటే ఈరోజు సిగ్గుచేటు. ఎందుకంటే అసలు సాక్షి ఛానల్లో జరిగిన వ్యవహారం ఏంటి, వాళ్ళు వ్యవహరించిన తీరేంటి, మహిళల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలు అయితే ఏమున్నాయి, అవన్నీ కూడా చూసుకుంటే బయటకు వచ్చి ఒక మాట మాట్లాడటానికి కూడా ఈయనకి ఎటువంటి దాని మీద నాకు సంబంధమే లేదు అన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉందో ఈ రోజున ట్వీట్ చేయటానికి ఎలా ముందుకొచ్చాడు, ఏ విధంగా చూడాలి అంటే పాపం ఏదో అనుకుంటున్నాడు అనుకుంటా. ఏమని అంటున్నాడంటే మరి అతని మీద పెట్టినవి అక్రమ కేసులు, అన్యాయంగా అక్రమ కేసులు బనాయించి సాక్షి ఛానల్ని ఏదో ఇబ్బంది గురి చేద్దామని చెప్పేసి ఏదో కుట్రపూరిత రాజకీయం అని. కానీ అక్కడ జరిగింది వాస్తవం, అక్కడ అనలిస్ట్ని ఇతను సపోర్ట్ చేయటం వాస్తవం, కొమ్మినేని శ్రీనివాస్ అనే వ్యక్తి వెకిలి నవ్వులు నవ్వటం వాస్తవం, ఇవన్నీ ఇన్ని వాస్తవాలు ఉన్నాయి. మరి ఆ రోజున చూస్తే మరి ఇప్పుడు ఇతను మాట్లాడుతున్న మాటలు కోర్టు బెయిల్ ఇచ్చింది అని అంటే మరి ఇచ్చింది, ఎందుకు ఇచ్చిందంటే మరి అతను ఏదైతే అక్కడ చెప్పిన సమాధానాలు మరి తప్పు అయిపోయింది క్షమించమని అడగటం, తర్వాత వీళ్ళు అక్కడ మెయిన్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మరి కృష్ణరాజు అనే వ్యక్తి, అతన్ని అరెస్ట్ చేసి అతను విచారించిన తర్వాత అవసరమైతే మళ్ళీ కొమ్మినేని శ్రీనివాసుని తీసుకెళ్ళి లోపలేసి కుమ్ముతామని చెప్పారు. ఇదైతే గ్యారంటీకి జరిగిద్ది. ఎందుకంటే ఈ రోజున ఇంకా కృష్ణరాజు అనే వ్యక్తి నుంచి కొన్ని రావాల్సిన ఆన్సర్స్ ఉన్నాయి. అసలు స్క్రిప్ట్ ఎవరిచ్చారు, ఎవరు మాట్లాడమంటే మాట్లాడారు, అసలు కొమ్మినేని ఈ శ్రీనివాస్కి నీకు పరిచయం ఎక్కడ జరిగింది అంటే కృష్ణరాజు చరిత్ర చాంతాడంతుంది. మన ఈయన ఎంత ట్వీట్ పెట్టాడో అంతకు పదింతలు ఉంది వాళ్ళ చరిత్ర, నీచమైన చరిత్ర. గతంలో కూడా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడటం, అధికారంలో ఉన్న పార్టీల పట్ల వీళ్ళ వ్యవహార శైలి, ఇతను సస్పెండ్ అవటం, అదే సస్పెండ్ అయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఇతని పోకడ ఏదైతే మారలేదో కృష్ణరాజుది, వాళ్ళు అసలు అతని ఏదైతే ఉద్యోగం ఉందో దాని నుంచి తీసి అవతలేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చి రికమెండ్ చేస్తే మీరు నన్ను ఆ ఉద్యోగంలో చేర్చుకోవడానికి రికమెండ్ చేయండి అని అడిగితే నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలు అందించకపోవటం వల్లే నేను అతని మీద కక్షపూరితంగా ఈ విధంగా వ్యవహరిస్తున్నానని అతను చెప్పటం. అంటే ఏ విధంగా చూడాలి? ఆ రోజు ఏదైతే మీరు సస్పెండ్ అయ్యారో మళ్ళీ ఈ రోజు కూడా అదే వ్యవహారం నడిపిస్తున్నారు కదా. అలాగే దూషించటం, మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం, మళ్ళీ మరుసటి రోజు పోలీసుల నుంచి తప్పించుకొని వెళ్ళి ఎక్కడి నుంచో సీక్రెట్గా ఒక వీడియో రిలీజ్ చేసి మళ్ళీ ఏదో తన దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయని పేపర్లు పట్టుకొని రావటం. ఇట్లాంటి నీచమైన నికృష్టమైన జాతి మనుషుల్ని ఏమంటారు కృష్ణరాజు అనే వ్యక్తిని? ఈ రోజును చూస్తూ ఉంటే ఓ తగ చెప్తున్నారు ఎవరైతే ఎవరున్నారో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గురించి చెప్పుకుంటే ఈ రోజున పాపం చెప్తున్నాడు మొట్టికాయలేసింది కోర్టు అని. ఈ బెయిల్ వీరుడు చెప్పాలి జైలు గురించి, లేకపోతే ఏదైతే న్యాయస్థానాల గురించి వాళ్ళు వ్యవహార శైలి పట్ల వాళ్ళు ఇతను మాట్లాడే మాటలు.
మరి వైసీపీ నేతల్లో కొంతమంది అరెస్ట్ అయి ఉన్నారు, వాళ్ళకి ఎందుకు వేయలేదు మరి ముట్టికాయలు?
అదే అంటుంది, ఇతను మాట్లాడే విధానం ఎలా ఉండిద్దంటే మరి దొరికితే అయినా కూడా మేము దొరలమే అని చెప్పుకునే రకాలు. మనం ఏం చెప్పుకుంటాం సామెత, జరిగినంత కాలం జరుగుబాటు అయిద్ది, జరగకపోతే వీళ్ళు ఎవరు దొంగలో ఎవరు దొరలో బయటపడిద్ది. కానీ వీళ్ళు దొరికిన తర్వాత కూడా దొంగలు అని చెప్పుకోవటానికి ఎక్కడా కూడా వీళ్ళకి ఇదనమాట, మేము దొరలమే అప్పుడు కూడా అని చెప్పేసి ఏదో చేద్దామని చెప్పే ప్రయత్నంలో వాళ్ళని వాళ్ళు బయటేసుకోవటం తప్పించి ఖచ్చితంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడుతున్నారో ట్వీట్ ద్వారా పదే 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 అసలు సాక్షి ఛానల్ అంటేనే అబ్బో అన్నట్లు చెప్తున్నారు. లేదు, సాక్షి అంటే అబద్ధానికి నిలువెత్తు సాక్ష్యం. 1కి 10 సార్లు మేము ఆలోచించుకొని న్యూస్ రాస్తాం చెప్తామంటే వాళ్ళు ఏమని ఆలోచిస్తారంటే అక్కడున్న నిజాన్ని అబద్ధంగా ప్రజలకు ఎలా చూపించాలి, అబద్ధంగా ఎలా వాళ్ళ మీద రుద్దాలి, అబద్ధంగానే ప్రజలకి మీకు ఒక అభద్రతలో ఉన్నారు అనే భావనను మనం ఎలా కల్పించాలి అనే విధంగా వీళ్ళు 10 సార్లు ఆలోచించి ఆ న్యూస్ని చెప్పటం కానీ రాయటం కానీ చేస్తారు. ఇది వాళ్ళ ద్వారా మనకు అర్థమవుతున్న విషయం. ఈ రోజున ఈయన చేసిన ట్వీటు ప్రజలందరూ ఒకటే అడుగుతున్నారు, మరి నీ సాక్షి పేపర్ గురించి ఈ రోజున మాట్లాడుతున్నావు కదా, అదే సాక్షి ఛానల్లో వచ్చిన మాటల గురించి అప్పుడెందుకు మాట్లాడలేదు? ఆ రోజున ఏదో ఒకటి ఇదిగో ఈ విధంగా జరిగింది కాబట్టి నేను కోరుకుంటున్నాను ఛానల్ తరపున అని చెప్పటం, మరి నీ పార్టీ తరపున మీరు పిలిపించి మాట్లాడుతున్నారు కాబట్టి మరి ఈ రోజున కృష్ణరాజు అదే చెప్పాడు, నాకు చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం లేదు, ఆయన మీద నేను ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేయటం వాళ్ళకి నచ్చింది కాబట్టి ఏ ఛానల్ వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు కూడా డిబేట్లు పిలిచి నన్ను యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి ఎక్కువగా నన్ను వాళ్ళు పిలుస్తున్నారని అక్కడికి వెళ్ళి నేను ఈ విధంగా మాట్లాడానని ఇన్ని రకాల సమాధానాలు చెప్పిన ఆ వ్యక్తి నీకు స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారంటే మాత్రం సమాధానం చెప్పాల. ఇదంతా ఒక కుట్రపూరితంగా జరిగింది, ప్రీ ప్లాన్డ్గా మీరు ఆల్రెడీ అనుకోని ఇవన్నీ కూడా ఎలా మాట్లాడాలి ఏంటి అనేది చేశారు అన్నప్పుడు కూడా అతనేం సమాధానం చెప్పాల. అంటే
ఎందుకు మేడం సజ్జల పేరని వస్తుంది, స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారనేది సజ్జల పేరని వస్తుంది. మరి గతంలో చూసుకుంటే పోసాని కృష్ణమురళి ఇదే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన, అంటే చంద్రబాబు నాయుడు గారి మీద Pawan Kalyan గారి మీద కాదు మాట్లాడి అన్ని ఏపీలో ఎన్ని పోలీస్ స్టేషన్లోనే అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పి తిరిగి తీసుకొచ్చారు. అయితే ఎవరు ఇచ్చారు, ఎవరు చెప్పమన్నారంటే సాక్షి పేపరు లేదా సజ్జల ఇచ్చింది స్క్రిప్ట్, నేను చదివాను, నేను మాట్లాడాను.
అందుకనే మనం చూసాం sajjala ramakrishna reddy మరి ఏ విధంగా వంకర మాటలు మాట్లాడారో సంకర జాతని. ఇట్లాంటి వ్యక్తులను ఏం చేయాలి? ఏం చేసినా పాపం లేదు. మరి ఆ వ్యక్తి ఎందుకు భుజాలు తడుముకుంటున్నాడంటే స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమైపోతుంది అందరికీ. ఎవరు మాట్లాడించారు, మాట్లాడిన దాన్ని వైరల్ చేద్దామని ఎవరు ప్రయత్నించారు. కానీ ఇక్కడ మహిళామ తల్లులందరూ కూడా ఏ విధంగా తిరుగుబాటు చేశారు వీళ్ళ మీద. ఎందుకంటే మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎలా ఉండిద్ది ఒక ప్రాంతం, అక్కడ వీళ్ళు ప్రాంతీయ విభేదాల్ని, కులాల్ని, అదేవిధంగా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు, ఇన్ని విధాలుగా ఏదైనా సరే ఒక అసాంఘిక కార్యకలాపాలు వీళ్ళు చేయటానికి చూశారు అక్కడ.
ఎలాగైనా సరే కొట్లాట్లా లేకపోతే ఇంకోట ఇంకోట ఏదో ఒకటి క్రియేట్ చేయాలని చూశారు. మొన్న చూసాం, పొదిలి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వచ్చి ఏం చేశాడు అక్కడ? చెప్పులు, కర్రలు, రాళ్ళు అన్నీ కూడా వాళ్ళు బస్తాల్లో క్యారీ చేశారు. ఎక్కడి నుంచి వచ్చినాయి అవన్నీ? ఎవరి మీదకి విసిరేశారు? పోలీసులను టార్గెట్ చేశారు, మహిళలను టార్గెట్ చేశారు. మరి ఏ విధంగా వీళ్ళ గతంలో చేసినవన్నీ కూడా ఈరోజు చెప్పుకుంటారు మరి జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసి. ఇదంతా ఈయనే చెప్పాలి. ఈయన 12 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్న జైలు వీరుడు, ఈ బెయిల్ వీరుడు, ఇన్ని అవార్డులు ఉన్నాయి, నాకు అవార్డులు ఇవ్వాల్సింది పోయి నాకు శాలువాలు కప్పాల్సింది పోయి అంటాడు. ఎందుకని ఆయన ఇలాంటి మాటలు మాట్లాడుతూ గాల్లో కబుర్లు చెప్పుకుంటూ ఎవరూ లేని కుర్చీ వైపు చూస్తూ మాట్లాడుతూ ఈయనే చెప్పాలి ఈ ట్వీట్ల గురించి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం గురించి. నిజంగా ఈయనకంత హక్కు అర్హత ఉందంటే ఏమాత్రం సరిపోడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు అనుకుంటున్నారు ఈ రోజున.
Thank you madam.